నమస్తే మిత్రులారా, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ప్రభుత్వం సిద్ధం చేస్తూ ఉన్నది. ఎందుకంటే ప్రతిరోజు కూడా పేపర్లో రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ పోస్టులను ప్రభుత్వం క్రియేట్ చేసింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి అర్హత ఏమి ఉండడానికి అవకాశం ఉంది, సిలబస్ అనేటువంటిది ఏ రకంగా ఉండొచ్చు, ఒక పేపర్ ఉంటుందా, రెండు పేపర్లు ఉంటుందా, తర్వాత ఎగ్జామ్ అనేటువంటిది ఏ మీడియంలో ఉంటుంది, అసలు ఈ పోస్టులు అనేటువంటిది డిస్ట్రిక్ట్ పోస్టులా లేకుంటే జోనల్ పోస్టులా లేకుంటే మల్టీ జోనల్ పోస్టులుగా ఏది ఉండడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా Sreenu English Club అనేటువంటి మన యొక్క యాప్ కూడా వచ్చేసింది కాబట్టి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం ఫర్దర్ క్లాసెస్ ఫ్రీ వినడానికంటే తప్పకుండా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము దాదాపు పదివేల తొమ్మిది వందల తొమ్మిది గ్రామాలలో మనకు ఈ యొక్క అంటే రెవెన్యూ ఆఫీసర్కు సంబంధించినటువంటి పోస్టులు క్రియేట్ చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దానికి సంబంధించినటువంటి మంత్రి గారు అయితే దీనిపైన అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే సర్వీస్ రూల్స్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలి, న్యాయపరమైనటువంటి చిక్కులు ఏది రాకుండా పకడ్బందీగా దానికి రూపొందించాలి అనేటువంటిది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారు దానిపైన ఫోకస్ పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మనం చూసినట్లయితే దీనికి సంబంధించినటువంటి దాదాపు అర్హత ఏమి ఉండొచ్చు అనేటువంటిది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే దాదాపు డిగ్రీ దీనికి సంబంధించినటువంటి అర్హత ఇవ్వడానికి అవకాశం మెండుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి దాదాపు ఒక్కసారి మనం చూసినట్లయితే రెండు పేపర్లు ఉండడానికి అవకాశం ఉంది. ఎగ్జామ్ ప్యాటర్న్ దాదాపుగా ఫస్ట్ పేపర్ అనేటువంటిది జిఎస్కి సంబంధించింది. అంటే మన కామన్గా గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ ఫోర్త్ కావచ్చు ఉన్నటువంటి ఫస్ట్ పేపర్ ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా రూపొందించడానికి అవకాశం ఉంది. తర్వాత పేపర్ టూ అనేటువంటిది కొద్దిగా మార్చడానికి అవకాశం ఉంది. దాదాపుగా అంటే ఒక ప్రిస్క్రైబ్డ్ సిలబస్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సిలబస్ గురించి మీకు అందిస్తాను. ఇప్పటికైతే పేపర్ వన్ అయితే మీరు ప్రిపేర్ కావడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అది దాదాపుగా జిఎస్ ఉంటుంది కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనమైతే ప్రిపేర్ కావచ్చు అండి. అదే రకంగా ఎగ్జామ్ అనేటువంటిది బోత్ మీడియాలో ఉంటుంది. అది తెలుగు మీడియము, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. మనం ఏ మీడియం అయినా రాసుకోవచ్చు కాబట్టి ఆ రకంగా ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా మెయిన్గా చెప్పాలంటే సార్ ఈ పోస్టులు అనేటువంటిది పదివేల తొమ్మిది వందల తొమ్మిది అంటున్నారు కదా, మరి పాత వాళ్ళని కూడా తీసుకుంటామని చెప్తూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వము పాత వాళ్ళు ఎంత కాదనుకున్న దాదాపు ఒక రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు వందల నుంచి మూడు వేల వరకు ఉంటారండి. వాళ్ళకి తీసుకున్నా కానీ దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల మంది అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అట్లీస్ట్ ఎంత కాదనుకున్నా అంటే దాదాపుగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకోవడానికి ఒక ఆరు వేల నుంచి అయితే మనకు దాదాపు నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాదాపు పదకొండు వేల ఉన్నటువంటి ఈ పోస్టులకు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే అంగన్వాడీలు అదేవిధంగా ఈ రెవెన్యూ ఆఫీసర్ పోస్టులు భారీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నుంచే మన ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే గతంలో గ్రూప్ త్రీలో గ్రూప్ ఫోర్త్లో కొద్దిగా జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది ఈ నోటిఫికేషన్. ఎందుకంటే పేపర్ వన్ సేమ్ ఉంటుంది, పేపర్ టూ ఒకటి మనం ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. దీనికి దాదాపు ఒక మూడు నెలల సమయం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్ప తప్పకుండా ఎవరైతే దీనిపైన ఫోకస్ పెట్టాలనుకుంటున్నారో ఇప్పుడు నుంచే మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేయండి. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి పోస్టులు డిస్టిక్ వైజ్గా ఉంటుందా అంటే జోనల్ వైజ్గా ఉంటుందా అంటే ఇంతకుముందు పంచాయత్ సెక్రటరీ అనేటువంటిది గత ప్రభుత్వం క్రియేట్ చేసింది. దాని అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ సరిగా లేక అది రెగ్యులరైజేషన్ కాక చాలామంది పంచాయత్ సెక్రటరీలు ఇబ్బంది పడుతున్నారు. ఆ రకంగా కాకుండా ఉండాలనే ఉద్దేశంతో క్యాబినెట్ ఆమోదం పొందడం కావచ్చు, లేకుంటే ఆర్థిక శాఖ ఆమోదం పొందడం కావచ్చు, తర్వాత సర్వీస్ రూల్స్ అనేటువంటిది ఇవన్నీ కూడా పకడ్బందీగా వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. దాదాపు మనకు ఉన్నారు సంక్రాంతి తర్వాత. కాబట్టి అప్పటి వరకు అయితే మన ప్రిపరేషన్ అయితే కొనసాగించాలి. అంటే ఇదే దీనిపైన ఫోకస్ పెట్టాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా జిఎస్ పేపర్ అయితే మనం ప్రిపేర్ కావచ్చు. అదే రకంగా ఈ పోస్టులు అనేటువంటిది మండల వారీగా మండల్ యూనిట్ తీసుకుంటా డిస్ట్రిక్ట్ యూనిట్గా తీసుకుంటా అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేయాలి. మల్టీ జోనల్ కాదు, జోనల్ అయితే తీసుకోరు. కాబట్టి గ్రామ అంటే రెవెన్యూ ఆఫీసర్ అంటున్నారు, గ్రామ రెవెన్యూ ఆఫీసర్ అంటున్నారు. కాబట్టి గ్రామానికి యూనిట్గా తీసుకున్నా కానీ మండల వారీగా పోటీ పడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ మండల వారీగా పోటీ అనేటువంటిది ఉంటే మన మండలంలో మనం ఇప్పటి నుంచే ప్రిపేర్ అయితే మనకు అనుకూలంగా మారడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ అలా ఉంటే మాత్రం ఎవరైతే ముందు నుంచి ప్రిపరేషన్ ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా మారడానికి అవకాశం ఉంటుంది. అదే రకంగా ఒకవేళ అంటే ఆ రకంగా లేకుంటే మండల యూనిట్ లేకుంటే డిస్ట్రిక్ట్ యూనిటే తర్వాత. కాబట్టి ఆ రకంగా అంటే డిస్ట్రిక్ట్ యూనిట్ ఉండడానికి అవకాశం తక్కువ ఉంటుంది. తప్పకుండా గ్రామ రెవెన్యూ ఆఫీసర్ అన్నారు కాబట్టి తప్పకుండా మండల్ యూనిట్ ఉండడానికి అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. బట్ ఇంతకుముందు మనకు గ్రూప్ ఫోర్త్ గ్రూప్ త్రీ అనేటువంటిది మనకు కామన్గా కొన్ని పోస్టులు అయితే దాదాపుగా మనకు జిల్లా వారీగానే ఉండే. బట్ ఒకవేళ మండల వారీగా ఉన్నప్పుడు మాత్రం మనకు అంటే మన మండలంలో ఎక్కువ పోస్టులు ఉంటే మనం ముందు నుంచి ప్రిపేర్ అయితే మనకు అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనా నీ లక్ష్యం ఏదైనా జాబ్ కొట్టాలనే బలమైన సంకల్పం ఉన్నప్పుడు తప్పకుండా ముందు నుంచి ప్రిపేర్ కావడం అనేటువంటిది అవసరము. కాబట్టి ఆ రకంగా మీ ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటాను. వీలైతే మన యొక్క Sreenu English Club అనేటువంటిది ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో మీకు క్లాసులు అనేటువంటిది ఫ్రీగా దొరుకుతాయి. మెటీరియల్ కూడా ఫ్రీగా అప్లోడ్ చేస్తుంటాను. కాబట్టి తప్పకుండా ఆ యాప్లో మీకు కావాల్సినటువంటి అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి దానికి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్లో తప్పకుండా ఆ లింక్ అనేటువంటిది ఇస్తాను. లేకుంటే Sreenu English Club అనేటువంటిది ఒక యాప్ మీరు ప్లే స్టోర్లో పోయినా కానీ మన ఫోటో ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. Thanks for watching. All the best. Jai Hind.